Praise the Lord. దేవుని నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదివ వచనము. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి: పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడునట్లు భూమి యందును నెరవేరునుగాక. పరలోక ప్రార్థనలో చిత్తము అనే మాట మనకు కనిపిస్తుంది. యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు ఎక్కువగా వాడిన పదం తండ్రి చిత్తం. భక్తులు కూడా భూమి మీద దేవుని కొరకు పనిచేసిన సమయాలలో ఎక్కువగా వాడిన పదము దేవుని చిత్తం. దేవుని చిత్తములో ప్రయాణించారు, దేవుని చిత్తము చొప్పున బ్రతికారు. ప్రతి విషయంలో దేవుని చిత్తము, దేవుని చిత్తము, దేవుని చిత్తము అనే మాటను భక్తులు వాడారు. అసలు దేవుని చిత్తం అంటే ఏమిటి అని మనం గమనిస్తే, దేవుని చిత్తము అంటే దేవుని ఇష్టము మరియు దేవుని సంకల్పము మరియు దేవునిని సంతోషపెట్టుటయే దేవుని చిత్తం. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదియవ వచనంలో ఆ మాట మనకు కనిపిస్తుంది. ఆయన మాటను అనుసరించి బ్రతుకుటయే దేవుని చిత్తం. అసలు మన పట్ల దేవుని చిత్తం ఏమిటి అని మనం పరిశీలిస్తే, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, మనము రక్షింపబడటం దేవుని చిత్తం. మనం నశించిపోవుట దేవుని చిత్తం కాదు. మనము నిత్య జీవం పొందుటయే దేవుని చిత్తం. అందుచేతనే దేవుడు పరలోక మహిమను విడిచి భూమి మీదికి వచ్చి మన కొరకు మన స్థానములో మనకు ప్రతిగా బలి అయి మనకు రక్షణ అనుగ్రహించాడు. మనం నశించి నరకానికి వెళ్ళకూడదని ప్రభువు తానే తన స్వరక్తమిచ్చి మనకు విమోచన కలిగించాడు. అంత మాత్రమే కాదు, మొదటి థెస్సలొనీక పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనము, మనము పరిశుద్ధులుగా ఉండుటయే దేవుని చిత్తము. మనం పాపం చేయటం, పాపంలో బ్రతకటం, పాపం యొక్క శాపాన్ని అనుభవించటం దేవుని చిత్తం కాదు. మనం పరిశుద్ధులుగా ఉండుట దేవుని చిత్తం. మరియు మొదటి థెస్సలొనీక పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం ప్రతి విషయంలో కృతజ్ఞతలు చెల్లించుట దేవుని చిత్తం.
అది కీడైనా మేలైనా, ఎలాంటి పరిస్థితులైనా, ఎలాంటి శోధనలైనా, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులైనా, సంతోషమైన, చెప్పనశక్యము కాని ఆనందమైన, ఎలాంటి పరిస్థితులు మన జీవితంలో ఎదురైనా దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించుటయే దేవుని చిత్తం. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం, మనం యుక్త ప్రవర్తన గలవారమై అజ్ఞానముగా మాటలాడు వారి నోరు మూయుట దేవుని చిత్తం. అసత్య బోధలను ఎదిరించటం మనలో దేవుని చిత్తం. దేవుని యొక్క సత్యాన్ని మనం ప్రకటించటం మన విషయంలో దేవుని చిత్తం. అంత మాత్రమే కాదు, యోబు పత్రిక ఇరవై మూడవ అధ్యాయము పదియవ వచనం, మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనం, మనము శ్రమలు అనుభవించుట కూడా దేవుని చిత్తమే. ఎందుకంటే శోధించబడిన మీదట మనం శుద్ధ సువర్ణమవుతాం కాబట్టి. శ్రమలలో ఉన్నప్పుడు మనకు దేవుడంటే ఎంత ఇష్టమో వ్యక్తమవుతుంది. ఉదాహరణకు ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనము, పదియవ వచనము, పదిహేడవ వచనాలలో మనకు అబ్రహాము, ఇస్సాకులు కనిపిస్తారు. అక్కడ ఇస్సాకు యొక్క బలియాగం కనిపిస్తుంది. అబ్రహాముకు దేవుడంటే, ఆయన మాటంటే ఎంత ఇష్టమో, ఎంత విలువో అక్కడ మనకు అర్థమవుతుంది. అబ్రహాము దేవుని చిత్తానికి విలువ ఇచ్చాడు కాబట్టే అన్ని విషయములలో దీవించబడ్డాడు. అబ్రహాము దేవుని మాటకు ఎంతో విలువనిచ్చాడు కాబట్టే ఈనాడు శ్రేష్ఠ భక్తునిగా చరిత్రలో నిలిచాడు. ఇట్లాగే చాలా మంది భక్తులు దేవుని చిత్తంలో ప్రయాణం చేశారు. బైబిల్ గ్రంథంలో చాలా మంది భక్తులు దేవుని చిత్తం చొప్పున ప్రయాణం చేశారు కాబట్టి వారి జీవితం ఆశీర్వాదకరంగా ఉంది. వారు చరిత్రలో నిలిచిపోయారు. వారికి దేవుడిచ్చిన విలువలు, వారి ద్వారా దేవుడు చేసిన కార్యాలు చాలా ఉన్నతంగానే ఉన్నాయి. కాబట్టి మనం దేవుని చిత్తాన్ని జరిగించాలి. ఇది మన పట్ల దేవుని చిత్తం. అయితే దేవుని చిత్తం జరిగించే వారికి దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము, దేవుని చిత్తమును జరిగించు వారి ప్రార్థనలు దేవుడు అంగీకరిస్తాడు, అత్యధికముగా ఆశీర్వదిస్తాడు. మనల్ని దేవుడు ఆనందింపచేస్తాడు. మనల్ని బట్టి దేవుడు కూడా ఆనందిస్తాడు. మన ద్వారా అనేక కార్యాలు చేస్తాడు.
అనేకులను దర్శిస్తాడు, రక్షిస్తాడు. దేవుని చిత్తము మనకు క్షేమాన్నిస్తుంది. ప్రస్తుతము కీడుగా కనపడినా రాగల దినాలలో గొప్ప మేలు అనుభవించేలా దేవుని చిత్తం జరిగిస్తుంది. అందుచేతనే భక్తులు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ప్రతికూలతలు వచ్చినా, ఎన్ని సమస్యలు చుట్టుముట్టినా దేవుని చిత్తంలోనే ప్రయాణించారు. కాబట్టి వారి జీవితాలు ఆశీర్వదించబడ్డాయి. అయితే దేవుని చిత్తం చేయకపోతే ఏం జరుగుతుంది అని మనం చూస్తే, దేవుని చిత్తం చేయని వానికి అనేకమైన దెబ్బలు తగులుతాయని లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం సాక్ష్యమిస్తుంది. దేవుని చిత్తం వలన కలిగే శ్రమలు మనకు మేలును కలిగిస్తాయి, ఆశీర్వాదాలను తెచ్చిపెడతాయి. అయితే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా అడుగులు వేసి తెచ్చుకునే శ్రమలు మన జీవితాల్లో గొప్ప నష్టాలను కలిగిస్తాయి. కాబట్టి జాగ్రత్త పడి దేవుని చిత్తం చేయటానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. దేవుని చిత్తంలో ఇది అది చేస్తామని చెప్పుకోవాలి. దేవుని చిత్తమైతే ఇది జరిగిస్తానని మాట్లాడాలి. అంత మాత్రమే కాదు, దేవుని చిత్తంలో బ్రతకాలి. దేవునికి నచ్చినట్టుగా బ్రతకాలి. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేయాలి. దేవుని సంకల్పాన్ని నెరవేర్చాలి. దేవునిని సంతోషపెట్టాలి. మనం దేవుని చిత్తాన్ని చేసినప్పుడు దేవుడు మనల్ని బట్టి ఎంతో సంతోషపడతాడు, ఎంతో ఆనందపడతాడు. మన ద్వారా దేవుడు కదులుతాడు. తన క్రియలను ఈ భూమి మీద మన ద్వారా దేవుడు జరిగిస్తాడు. ఆయన చిత్తంలో ప్రయాణం చేసే వారి ద్వారా దేవుడు చేసే కార్యాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. కాబట్టి దేవుని చిత్తంలో మన జీవితాలు కొనసాగించబడితే మన జీవితాలు ఆశీర్వదింపబడతాయి. అంత మాత్రమే కాదు, అనేకులకు ఆశీర్వాదకరంగా నిలుస్తాయి. ఒక చరిత్రలాగా మన జీవితాలు మారిపోతాయి. అట్టి రీతిగా దేవుని కృప మనకు అనుగ్రహించి ఆయన చిత్తంలో మనల్ని దేవుడు ప్రయాణింపచేయునుగాక. ఆమేన్.